అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి నారాయణగిరి గ్రామంలో మరి కొంతమంది వ్యక్తులు మరి నా మీద దాడి చేయడానికి వస్తూ సభలో అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. మరి నేను మాట్లాడుతుండగా నన్ను స్టేజ్ నుండి నెట్టివేయడానికి వచ్చి నెట్టివేయడం, కిందికి దింపడం జరిగింది, అవమానించడం జరిగిందని నిన్న మీకు వీడియోలో తెలియజేశాను. ఆ మ్యాటర్కి సంబంధించి ఆంధ్రజ్యోతిలో మరి రాయడం జరిగింది. మరి కొంతమంది వ్యక్తులు వాట్సాప్ గ్రూపులలో, యూట్యూబులలో మరి కామెంట్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మరి నేను అబద్ధం చెప్పినట్టు వార్తాపత్రిక అబద్ధం చెప్పదు. కొంతమంది మరి రాయలేదు, కానీ అందరు కూడా మీ అందరికీ కూడా సందర్భాలలో నిజం ఎప్పుడైనా నిప్పు లాంటిది. కాబట్టి ఎప్పుడైనా జెన్యున్గా ప్రజలలో నిలబడుతుంది. అదేవిధంగా ఈరోజు మరి ఆంధ్రజ్యోతి పత్రికలో మరి ఈ వార్త రావడం జరిగింది. ధర్మసాగర్ మండలం, జనవరి 23. కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలను అందిస్తుందని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు స్పష్టం చేశారు. గురువారం మండలంలోని క్యాతంపల్లిలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించడమే ప్రభుత్వ లక్ష్యమని గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డుల జాబితా పేర్లని చదివారు. పేర్లు రాని వారు ఆందోళన చెందొద్దని, మరలా దరఖాస్తులు పెట్టుకోవాలని, ఈ దరఖాస్తు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, అర్హులైన వారందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ దరఖాస్తులు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 26 నుంచి 4 సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన 7 లక్షల కోట్ల రూపాయల అప్పులకు ప్రభుత్వం వడ్డీ కడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై కొందరు కావాలనే తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారని వారు మాట్లాడారు. అట్లా మాట్లాడినటువంటి మాటలను ప్రజలను నమ్మవద్దని కడియం శ్రీహరి గారు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసిందని, ఏడాది కాలంలోనే 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీని చేసిందని, ఈ ఘనత సీఎం రెడ్డికే అవుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ముప్పారం చెరువు నుండి నారాయణగిరి వరకు ఉన్నటువంటి ఫీడర్ ఛానల్ కాలువను ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు పరిశీలించారు. ఫీడర్ ఛానల్ కాలువ పూడికతీత కాలువను వెడల్పు చేసి కల్వర్ట్లను నిర్మించే పనులను చేపడుతున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. వర్షాకాలం వరకు పనులను పూర్తి చేస్తామన్నారు. ధర్మసాగర్ నుంచి ఎల్కుర్తి మీదుగా డబుల్ బీటీ రోడ్డు మంజూరు చేసేందుకు ప్రతిపాదనలు పంపించామని, మంజూరు కాగానే ముప్పారం, నారాయణగిరి గ్రామాల్లో కాలువలు, డ్రైనేజీలు నిర్మాణాలను చేపడతామని ఎమ్మెల్యే గారు చెప్పారు. కాగా ఇక్కడ చూడండి, నారాయణగిరి గ్రామంలో రాజశేఖర్ అనే కార్యకర్త పార్టీలో అందరినీ కలుపుకుపోవాలని, గ్రామంలో రెండు గ్రూపులు ఉన్నాయని, ఈ క్రమంలో నేరుగా అధికారులతో మాట్లాడి లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పారు. ఈ క్రమంలో నాయకులు రామ్రెడ్డి అడ్డుకొని మైక్ లాక్కోవడంతో సమావేశంలో కొద్దిసేపు గందరగోళం పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే జోక్యం చేసుకోవడంతో గొడవ సర్దుమణిగింది. ఈ కార్యక్రమంలో RDO Ramesh Rathod, MPDO Anil Kumar, తహసీల్దార్ సదానందంలు పాల్గొన్నారు. ఇది అసలు మ్యాటర్ అండి. ఇది చూడండి, ఇక్కడ స్వయంగా ఆంధ్రజ్యోతి మీకు హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు గ్రామంలో జరిగేటువంటి నిజాలను నిర్భయంగా స్టేజ్ మీద మాట్లాడి బయట పెట్టినందుకు మరి ఆ వ్యక్తి నా మీదకి దౌర్జన్యంగా వచ్చి స్టేజ్ మీద మైక్ లాక్కొని తన అనుచరులతో నెట్టివేయడం జరిగింది. సో ఇది అసలు మ్యాటర్ అండి. నిన్న కొంతమంది మరి గ్రూపులలో ఏదో మరి సేవకుడు, నాయకుడు అట్లా ఇట్లా అని మరి పొగుడుతూ మెసేజ్లు చేస్తూ ఉన్నారు. కావచ్చు, మీకు కావచ్చు, కానీ దౌర్జన్యం చేసే వాళ్లకు మేము నాయకులుగా భావించమండి. అది గుర్తుపెట్టుకోవాలి. నాయకుడు అనేవాడు ఎప్పుడైనా సేవకుడిగా ఉండాలి తప్ప ఉండకూడదు. అది ఎవరైనా, ఏ నాయకులైనా కూడా. కానీ మేము ఎవరి గురించి కూడా పర్సనల్గా మాట్లాడలేదు. గ్రామంలో జరుగుతున్నటువంటి విషయాలను, పేద ప్రజలకు పథకాలు అందాలని మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో స్టేజ్ మీదకి వచ్చి ఈ విధంగా మరి నెట్టేసి అవమానించడం జరిగింది. మరి ఇప్పటికైనా ఎవరు ఇంటెన్షనల్గా ఒకటి ఎందుకో నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది, అది చెప్పాలనిపిస్తుంది. మేడి పండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికి వాని మదిని బింకమేలాగురా విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యం అన్నట్టు నాకు చిన్నప్పుడు మా సార్ నేర్పిండు, అది నాకు జ్ఞాపకం వస్తుంది. మేడిపండు పైకి నిగనిగలనే ఆడుతుంది, కానీ లోపల ఉన్న కుళ్ళు కుతంత్రము అవి ఎవరు కూడా పురుగులు తీసేయలేరు. అవి ఎప్పుడు బయటకు వస్తాయి అంటే పిరికివాడు బయటికి గంభీరంగానే ఉంటాడు, కానీ లోపల ఎప్పుడైనా భయపడతాడు. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఖచ్చితంగా భయపడతాడు, నేను ఈ తప్పు చేస్తున్నానని. కానీ అలాంటి విషయాలలో ప్రతి ఒక్కరు కూడా తప్పు సహజం, కానీ దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అది కాక ఇంకా వాట్సాప్లలో రెచ్చగొట్టే విధంగా మరి మెసేజ్లు పెట్టిస్తున్నారు. అది పెట్టే వాళ్ళకు కూడా కొంచెం ఆలోచించి ఆ మెసేజ్ పెట్టాలి. ఎందుకంటే మరి అక్కడ జరిగింది వాస్తవమా అవాస్తవమా, ఎవరు న్యాయంగా మాట్లాడినరు, ఆడేమన్నా అన్యాయం జరిగిందా, జరిగితే దానికి మరి ఏ విధంగా పరిష్కారం ఉంటుందనేది ఆలోచించాలి తప్ప ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు పెట్టి కించపరిచే విధంగా ఒకరితో మెసేజ్లు పెట్టించి ఇట్లా మరి ఇక్కడ సహించే వాళ్ళం మేము ఎవరం లేము. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్కు సేవ చేసిన కార్యకర్తలుగా మేము ఖచ్చితంగా ప్రజలకు, ముఖ్యంగా పేదవారికి, సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు, పేదవారికి ఖచ్చితంగా న్యాయం జరగాలని. ఆ విధంగా మేము తోడ్పడుతున్నాం. తప్పు చేయమని మేము అనట్లేదే. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు ఎందుకు తడుముకోవాలా? ఎందుకంటే మేమేమో మా దగ్గర ధనం లేకపోవచ్చు, కానీ ధనబలం లేకపోయినా కూడా ఆత్మగౌరవం ఉంటుంది. ఆ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునే సమస్య ఉండదని తెలియజేసుకుంటున్నాము. ఇక మీదట కారు కూతలు కూసేవాళ్ళు, వచ్చిరాని మాటలు మాట్లాడే వారికి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాము. మా మీద అబండాలు మోపి గ్రూపులలో ఇష్టం వచ్చినట్టు మెసేజ్ పెడితే నిన్ననే మేము ఆన్సర్ ఇవ్వచ్చు. కానీ ఎందుకు ఇవ్వలేదనంటే ఒక మ్యాటర్ అనేది బయటకు వచ్చినప్పుడే దాన్ని స్పందిస్తే బాగుంటుందని చెప్పి ఊరుకోవడం జరిగింది. ఇప్పుడు మరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము, ఇది మరి నారాయణగిరి గ్రామంలో జరుగుతున్నటువంటి రాజకీయం. దాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మరి ఎవరైతే గ్రామాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారో వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని మరి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మ్యాటర్ రాసిన ఆంధ్రజ్యోతికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.